మహాశివరాత్రి సందర్భంగా మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసన్పల్లి గ్రామ శివార్లో గల తెలంగాణలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన ఏడుపాయల జాతర సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడారు. ఈ రోజు అనగా శనివారం నాడు రెండవ రోజు సాయంత్రం బండ్ల ఊరేగింపు ఉంటుందని, తెలంగాణ ప్రభుత్వం ఏడుపాయల జాతరకు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడుపాయల జాతరకు 2 కోట్ల రూపాయలు నిధులు చేయమని కోరగా తక్షణమే స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడుపాయల జాతరకు 2 కోట్ల రూపాయలు విడుదల చేశారు. తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన 2 కోట్ల రూపాయలను ఏడుపాయల జాతరను అంగరంగ వైభవంగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ సూచన మేరకు ఆలయ ఈవో మోహన్ రెడ్డి మరియు చైర్మన్ బాలగౌడ్ ఆధ్వర్యంలో ఏడుపాయలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తెలంగాణ నుండి వచ్చే భక్తులు కాకుండా ఇతర రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర భారీగా ఎండల నేపథ్యంలో మెడికల్ క్యాంపు, 108 వాహనాలు అన్ని సదుపాయాలు కల్పించారని ఆలయ అర్చకులు తెలియజేశారు.
సంకల్పదా సకుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్యధైర్య వీర్య
అలా పక్కకు జరగరా, పక్కకు తీసుకో.
దుర్గాయ నమః, మహాలక్ష్మీ నమః, చండికాయ నమః, సర్వజ్ఞాయ నమః, సర్వకర్మఫలప్రదాయ నమః. ఓం శరణ్యపాత్రం మధోః పూర్వత్రాదే భగవతి గాయత్రి బ్రాహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి భూర్భవాని శ్రీ వనదుర్గా భవాని మాతా కీ జై.
ఫోన్ తీయొద్దమ్మా, ఫోన్ తీయొద్దు. ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం ఈ మహాశివరాత్రి పురస్కరించుకొని ఈరోజు రెండో రోజు బండ్లు తిరుగుట కార్యక్రమం కలదు. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారి దర్శించుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క మహాశివరాత్రి జాతరకు మన శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహితరావు గారు, అలాగే మన శ్రీ ముఖ్యమంత్రి వారి చొరవతో, శాసనసభ్యుల చొరవతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 కోట్ల రూపాయలు జాతరకు ఇవ్వడం జరిగింది. దానితో వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాటు చేసి ఉన్నతాధికారులు, అధికారులు మరియు ధర్మకర్తల చైర్మన్ బాలాగౌడ్ గారు మరియు కార్యనిర్వహణాధికారి మోహన్ రెడ్డి గారు వచ్చిన భక్తులకు ఎన్నైనా సరే వైద్యం కానీ, నీరు కానీ, త్రాగునీటికి కానీ, ఎండకు కానీ, ప్రతి ఒక్కటి పోలీస్ క్యాంపులు కానీ, ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క జాతరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా ఇంచుమించు అమ్మవారిని 10 లక్షల మంది 3 రోజుల్లో దర్శనం చేసుకొని కొంగు బంగారంగా వెలిసిన ఈ యొక్క ఏడుపాయల వనదుర్గా భవాని జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి జాతర. ఈరోజు రెండో రోజు బండ్లు తిరుగుతాయి. ఈ చుట్టుపక్కల ఉన్న బండ్లన్నీ తిరిగి అమ్మవారి యొక్క రెండో రోజు బండ్ల కార్యక్రమం ఉంటుంది. ఈ దానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. అమ్మవారి కృపకు పాత్రులై ఈ యొక్క ఏడుపాయల జాతర వనదుర్గా భవాని జాతర రాష్ట్ర పండుగగా గుర్తించబడినటువంటి తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించి ఈ యొక్క జాతరకు వచ్చిన భక్తులకు అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాటు చేసి వనదుర్గా భవానీ మాతాకి.